So Teenmar Mallanna Telangana రాష్ట్రంలో బహుశా ఈ పేరు తెలియని వాళ్ళు ఎవరు ఉండరు, అంత పాపులర్ వ్యక్తి తీన్మార్ మల్లన్న. ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు. అట్లాగే ఈ బీసీ వాదం కులగణన వేయాలని చెప్పేసి బీసీల రాజ్యాధికారం అని చెప్పేసి రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నాడు తీన్మార్ మల్లన్న. అయితే ఇక్కడ ఒక ల్యాగ్ చేయకుండా డైరెక్ట్ విషయానికి పోతా, తీన్మార్ మల్లన్న నిన్న మొన్నటి దాకా మనందరం ఏమనుకున్నాం, బీసీయూఎఫ్ అనే పార్టీలో జాయిన్ కాబోతుండు అని మనం అందరం అనుకున్నాం. సో బీసీయూఎఫ్ అందరూ అదే అనుకున్నారు. జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య మనం ఇక్కడ చూడొచ్చు. అయితే ఆ పార్టీలో పోతాడు అనుకున్నాం. చివరి క్షణంలో telangana rajyadhikaara party trp, so ఏంది telangana rajyadhikaara party అని చెప్పేసి ఒక పార్టీ పెట్టిండు. ఆత్మగౌరవం వాటా అధికారమే లక్ష్యం అని చెప్తున్నాడు. సడన్గా కొత్త జెండా కొత్త ఎజెండాతో అయితే తీన్మార్ మల్లన్న ముందుకు వచ్చిండు. తాజ్కృష్ణలో పార్టీ అనౌన్స్మెంట్ కూడా అయిపోయింది. అయితే ఆదిలోనే అడ్డంకి అన్నట్టు తీన్మార్ మల్లన్న ఇటు పార్టీని ప్రకటించిండో లేదో తీన్మార్ మల్లన్న మీద ఆల్రెడీ విమర్శలు మొదలైనవి. బీసీఎఫ్ పార్టీ ఇవ్వాలని మాపై తీన్మార్ మల్లన్న ఒత్తిడి చేసిండు, చాలా ప్రెజర్ చేసిండని చెప్తుర్రు బీసీయూఎఫ్ జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్య. ఇంకేమన్నట, ఇచ్చేందుకు మేము ఒప్పుకోలేదు, ఆయన కోసం జాతీయ కార్యనిర్వాహక అధ్యక్షుడు పోస్ట్ను కూడా క్రియేట్ చేసినాం అంటారు. జాతీయ కార్యనిర్వాహకుడు అధ్యక్షుడు క్రియేట్ చేసినాం. అయితే ఇక్కడ అంతవరకు ఓకే, సరే ప్రెజర్ చేయొచ్చు, ఒక వాళ్ళు ఒక పోస్ట్ క్రియేట్ చేయొచ్చు. ఇంకా రెండు మూడు సంచలనమైన వ్యాఖ్యలు చేసిండు. మాకే మూడు మూడు నామాలు పెట్టిండు. సో మాకే మూడు నామాలు పెట్టిండు. ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి. ఇది point to be noted. B C F జాతీయ అధ్యక్షుడు రామకృష్ణ ఏమంటుండు, అగ్రవర్ణాల మోచేతి నీళ్లు తాగే వ్యక్తి అట. సో మరి ఇది చాలా పెద్ద స్టేట్మెంట్గా చూడాలి మనం. ఎందుకంటే బీసీ వాదం, బీసీలకే రాజ్యాధికారం అని కొట్లాడుతున్నటువంటి తీన్మార్ మల్లన్న మీద పార్టీ అనౌన్స్ చేసుడుతోటే ఆయన ఏదైతే పార్టీలకు పోదామనుకుంటుండో ఆ పార్టీకి ఈయనకు మధ్యలో జరిగినటువంటి సంభాషణ ఏందో ఎవరు తెలియదు. అది అక్కడ ఎక్కడ తేడా కొట్టింది? మరి తీన్మార్ మల్లన్న నిజంగా అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగే వ్యక్తి అని చెప్పేసి ఆయనకు ఎందుకు అనిపించింది? కేవలం ఆయన పార్టీలో జాయిన్ కాలేదు కాబట్టేనా, లేకపోతే ఇంకేదైనా ఆయన గమనించిండా కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తీన్మార్ మల్లన్న అనుచరులు అండ్ టీం సభ్యులు కొంతమంది మల్లన్న టీం ఉంటారు కదా, దానికి సంబంధించి వెంకటేష్ కొప్పుల వెంకటేష్ మనకు లైన్లో తీసుకునే ప్రయత్నం చేద్దాం. వచ్చిండు. నమస్తే వెంకటేష్.
రమేష్ నమస్తే.
నమస్తే, congratulations.
Thank you thank you.
So Telangana Rajyadhikara party T R P అని పెట్టేసారు.
Yes yes yes
మరి ఏది ఉన్న అంత ఈజీగా మన ఏదో అంటారు చూడు, మన మన చిన్న చిన్న మన ఏదో సంఘాలు ఓపెన్ చేసుకున్నట్టు, యూత్ క్లబ్ ఓపెన్ చేసినట్టు, ప్రెస్ క్లబ్ ఓపెన్ చేసినట్టు ఎంత క్షణాలలో పార్టీ ఎట్లా ఓపెన్ చేసిర్రు మీరు అంత సింపుల్గా?
ఇది ఒక పక్క పగడ్బందీగా ఒక ప్లానింగ్ ప్రకారమే చేసినాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రజలకు అధికారం కోసం, ముఖ్యంగా బీసీల రాజ్యాధికారం కోసం రావాలంటే ఎలాంటి కుట్రలు పనుతాయి, రాజ్యంలో ఉన్న నాయకులు ఎలాంటి కుట్రలు పన్నుతారో ముందే పసిగట్టిన తీన్మార్ మల్లన్న. నేను నా వీడియో చూడండి, గత వారం క్రితమే నేను చెప్పిన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ఏ విధంగానైతే కుట్రలు కుతంత్రాలు ఛేదించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామో, బీసీ రాజ్యాధికారం రావాలంటే అంత ఈజీ కాదు. దీనిలో అనేక మంది కుట్రలు ఉంటాయి. ముఖ్యంగా మనతోటి మనకే లొల్లు పెట్టించే ప్రయత్నం చేస్తారు, కుట్రలు చేసే ప్రయత్నం చేస్తారని కీలకంగా చెప్పిన, చివరి నిమిషంలో ఏదైనా జరగచ్చు అని చెప్పిన, ఇంటెలిజెన్స్ వ్యవస్థ, పోలీస్ వ్యవస్థ, మీడియా వ్యవస్థ ఇదంతా ఇదంతా ఉండంగా కూడా తీన్మార్ మల్లన్న అంచనా వేయడం చాలా కష్టమని క్లియర్ గా చెప్పిన.
సో అంచనా వేయడం మరి అదే మరి జనాలలో ఉన్న అభిప్రాయం కూడా కాదు, మరి ఆయన అంచనా వేయడం కష్టం అన్నప్పుడే కొన్ని అంచనాలు తలకిందులయ్యే అవకాశం ఉంది ఇక్కడ. సరే మనం మొదటి నుంచి వద్దాము.
Yes yes yes
వెంకటేష్, విషయం ఏంటంటే మొదటి నుంచి బీసీఎఫ్ పార్టీలోకి పోతాడు మల్లన్న అని చెప్పేసి అన్నారు అందరూ.
okay right.
సడన్గా బీ
అంటే ఈ విషయంలో నేను ఒక చిన్న క్లారిటీ క్లారిటీ ఇవ్వాలనుకున్నా.
ఇప్పుడు let me finish, చెప్పండి.
బీసీఎఫ్ party అని బీసీఎఫ్ పార్టీ అని తీన్మార్ మల్లన్న ఎక్కడ కూడా ప్రకటించలేదు. మీరు మార్నింగ్ న్యూస్ లో చూసుకోండి, ఎప్పుడు కూడా తీన్మార్ మల్లన్న బీసీఎఫ్ పార్టీలోకి నేను వెళ్తున్నా అని ఎక్కడ కూడా ప్రకటించలేదు. కింద ఉన్న నాయకులు కొందరు చెప్తే చెప్పిండవచ్చు, కానీ మల్లన్నకు ఒక క్లారిటీ ఉంది. ఏ పార్టీలో పోతే నేను నమ్మిన సిద్ధాంతం కోసం పనిచేయగలుగుతా, నేను నమ్మిన ప్రజల కోసం. అంటే నేను ఇది ఫైనల్ అని డిసైడ్ చేస్తే ఇది మాత్రమే ఫైనల్, కానీ నా మీద నేను ఒక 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 సందేశాన్ని ఇస్తే ఇది ఫైనల్ చేయడానికి నా మీద ఒక తలకాయ ఉండొద్దని క్లియర్ గా తెలుసు ఆయనకు, తెలంగాణ ప్రజలకు కూడా తెలుసు. ఎందుకంటే ప్రశ్నించే గొంతుగా బీఆర్ఎస్ పార్టీని ప్రశ్నించిన
అంటే దాంట్లోకి పోదామని మీరు ఇప్పుడు నేనేమంటున్నా సూటిగా దాంట్లోకి పోదామనే ప్రయత్నం మల్లన్న చేసిండా లేదా? పోదామనే ప్రయత్నంలో భాగంగా జాతీయ అధ్యక్షుడు రామకృష్ణయ్యను ఒత్తిడి చేసిర్రా అనేది ఇప్పుడు ఆయన బయటకు రాగానే ప్రెస్ క్లబ్లో ఆ ప్రెస్ మీట్ పెట్టి క్లియర్గా చెప్పిండు, ఆయన మమ్మల్ని ఒత్తిడి చేసి గురి చేసిండు అని చెప్పి.
ఒత్తిడి గురి చేస్తే ఆయన ఇప్పుడు ఆయన ఆయన గతంలో రెండు మూడు ఇంటర్వ్యూలు ఇచ్చిండు. అంటే గతంలో కాదు, రెండు మూడు రోజుల క్రింద బ్యాక్ రెండు మూడు రోజుల క్రితమే ఒక రెండు మూడు ఇంటర్వ్యూలు చూడొచ్చు. తీన్మార్ మల్లన్న గొప్ప వ్యక్తి, ఇలాంటి గొప్ప వ్యక్తులు బీసీ నినాదం కోసం కొట్లాడుతున్న వ్యక్తి, గణాంకాలతో సహా నిరూపిస్తున్న వ్యక్తి, ఇలాంటి వ్యక్తి పార్టీలకు ఆహ్వానిస్తున్నాం, వస్తే మంచిదే, రానివ్వండి అని మాట్లాడింది. అలాంటి మాట్లాడిన నేపథ్యంలో ఈ రోజు తీన్మార్ మల్లన్న తన సొంత డిసిజన్ తీసుకున్న తర్వాత తీన్మార్ మల్లన్న నిజంగా ఒక బ్లాక్ మెయిలర్ అనే విధంగా, లేకపోతే తీన్మార్ మల్లన్న అగ్రకులాల మోచేతి నీళ్లు తాగుతున్నా అనే విధంగా మాట్లాడే ప్రయత్నం చేస్తుండే.
ఇంకా అది ముఖ్యమైన అంశం ఉంది, అది మీతో మా అడగలేదు నేను. అదే ఆయన అగ్రవర్ణాల మోచేతి నీళ్ళు తాగే వ్యక్తి అని ఇంత షార్ట్ పీరియడ్లో ఆయన ఎందుకు రియలైజ్ అయినట్టు?
అదే ఇప్పుడు ఒక రెండు రోజులనే
మల్లన్న మూమెంట్స్ ఏమన్నా ఆయనకు వేరే డిఫరెంట్గా ఏమన్నా దోచినాయా, వేరే డిఫరెంట్ మూమెంట్స్?
ఇప్పుడు తనకు తనకు అనుకూలంగా ఉంటే ఒక వాదం, తనకు అనుకూలంగా లేకపోతే ఒక వాదం. అంటే ఇప్పుడు ఒక రాష్ట్రాన్ని శాసించే నాయకుడు నీ పార్టీలోకి వస్తున్నప్పుడు నువ్వు ఎంత అణిగి మణిగి ఉండాలి.
రాష్ట్ర సరే బీసీఎఫ్ పార్టీ అనేది అసలు వాస్తవానికి మీకు తెలుసో తెలియదు నాకైతే తెలియదు. మరి
లేదు మా అంటే అంటే
తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఆ పార్టీ ఎక్కడ ఉన్నది, దానికి అసలు పాలూరు రామకృష్ణ అనే వ్యక్తి జాతీయ అధ్యక్షులుగా ఉన్నారని నాకైతే తెలియదు. తెలంగాణ ప్రజలకి దాదాపు నైన్టీ నైన్ పర్సెంట్ వ్యక్తులకు తెలియదు.
మరి దాన్ని వెలికి తీసి మొత్తానికి దొరకబట్టారు కదా మీరైతే ఎట్లా?
ఆ తీన్మార్ మల్లన్న ఏమంటే బయటకు వచ్చింది అది. ఆ పార్టీ వాస్తవానికి తీన్మార్ మల్లన్న ఈ పార్టీలో పోతున్న తర్వాత అది వెలుగులోకి వచ్చింది. అంతేగాని ఆ పార్టీకి అసలు ఓట్ బ్యాంకింగ్ ఉన్నది, ఆ పార్టీకి ఇక్కడ పోటీ చేసిరని, కోదార్లో పోటీ చేసిరని కింద ఓట్ బ్యాంక్ వచ్చిందని ఎవరు కూడా తెలియదు. కొన్ని లక్షల మంది సెర్చ్ చేసిరు తీన్మార్ మల్లన్న బీసీఎఫ్ అనే పార్టీలో పోతున్నారని ఒక సమాచారం అందిన తర్వాత కొన్ని లక్షల మంది సెర్చ్ చేసిరు తెలంగాణలో.
ఓకే, ఆయనతో పూర్తి డి డిస్కషన్లోకి ఆయనతో పూర్తి గుర్తింపు కూడా మీ వల్ల వచ్చింది అంటారు.
ఎస్ ఎస్ వందకు వంద శాతం అది. ఆ మరి పాలూరు రామకృష్ణ ఇన్ని రోజులు ఇక్కడ సోమాజిగూడలో ఎందుకు పెట్టలే ప్రెస్ క్లబ్ లో ప్రెస్ మీట్? ఇప్పుడు ఇన్ని రోజులు బీసీల కోసం పెట్టింది కదా పార్టీ.
సో ఇక్కడ
మరి ఇన్ని రోజులు ఒక తీన్మార్ మల్లన్న వస్తున్నా తర్వాతనే వెలుగులోకి వచ్చిన తర్వాతనే నీ పార్టీ వెలుగులోకి వచ్చినాక ఇయ్యాల నువ్వు ప్రెస్ క్లబ్ లో పెడతా, సోమాజిగూడలో పెట్టినావు ప్రెస్ మీట్. ఇన్ని రోజులు మరి బీసీలు గుర్తుకురాలే నీకు పాలూరు రామకృష్ణ గారికి?
సో ఆయన పార్టీలోకి పార్టీకి ఒక వైభవం వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఆ అంచనాలను తలకిందులయ్యి ఆ అసహనంతో ప్రెస్ మీట్ పెట్టిన అనుకోవచ్చా, లేకపోతే దాని వెనకాల ఇంకేమైనా కోణాలు ఉండే అవకాశం ఉంది, ఇంకెవరైనా ఉన్నారనుకుంటారు?
వెనకాల ఏం కోణం లేదు. ఇప్పుడు వందకు వంద శాతం అది ఒక రాష్ట్రాన్ని శాసించే నాయకుడు నా పార్టీలకు రాకుండా మిస్ అయిపోయిందనే ఆ ఆక్రోధన, అంటే ఒక కుళ్ళుతోని, అంటే నీ పార్టీలకు వస్తే ఒక తీరు మళ్ళా నా నీతిమంతుడు అవుతాడు, నీ పార్టీలకు రాకపోతే ఆ నిజంగా బ్లాక్ మెయిలరు ఏది అగ్రకులాల మోచేతి నీళ్ళు వాళ్ళు అవుతారా? ఇది జనాలు యాక్సెప్ట్ అవుతారా?
రైట్, మనం ఇక్కడ నుంచి వెంకటేష్ ఇక్కడ నుంచి వేరే టాపిక్లోకి పోదాం.
ఇది
ఇక సరే, ఆయన ఆయన అట్లా అన్నాడు అనుకుందాం.
చెప్పండి.
రాష్ట్రంలో మీరు అన్నట్టుగా మల్లన్న ఎవరికి అర్థం కారు అన్నట్టుగానే ప్రజలు కూడా అదే అనుకుంటారు. మల్లన్న అంచనాలకు అందడు, ఓసారేమో బీజేపీ అన్నాడు, ఒకసారేమో నేను అంది స్టూడెంట్ విద్యార్థుల కోసం కొట్లాడుతాను, నిరుద్యోగుల కోసం తరఫున కొట్లాడుతున్నాడు, కాంగ్రెస్లోకి పోయిండు, కాంగ్రెస్లోకి వెళ్ళి ఎమ్మెల్సీ అయ్యిండు, ఎమ్మెల్సీ అయినాక మళ్ళీ ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కాంగ్రెస్కి వ్యతిరేకంగా మాట్లాడుతుండు. ఇట్లా నిలకడగా ఉండడు తీన్మార్ మల్లన్న అని అనే వాళ్ళకి ఏం చెప్తారు?
రైట్, ఈ రాజకీయ పార్టీలు నిలకడగా ఉంటాయని మీరు అనుకుంటున్నారా? ముఖ్యంగా నేను చెప్తున్నా, తెలంగాణ రాష్ట్రంలో బహుజనవాదం ఎత్తుకున్న తర్వాత ప్రతి ఒక్కరు కూడా కేసీఆర్ కాంచెలి, బీఆర్ఎస్ కాంచెలి మీరు బహుజన నీలికాండవాలు వేసుకున్న నీలికాండవాలు వేసుకున్నారు. మీరు చూసిరు కదా అది. అంటే బహుజనులు రాజ్యాధికారం కోసం కొట్లాడతారేమో అని. ఇప్పుడు ఈ రాజ్యం ఏంటంటే ఒక సామాన్య ఒక ట్రెండ్ సెట్టర్. వాస్తవానికి చెప్పాలంటే తెలంగాణలో ఒక తీన్మార్ మల్లన్న ఒక ట్రెండ్ సెట్టర్. అంటే తాను ఏ వాదం ఎత్తుకుంటే నాయకులందరూ ఆ వాదం చుట్టే తిరుగుతారు. మీరు గత గత కొన్ని రోజులుగా బీసీ నినాదం ఎప్పుడైతే తెరపైకి తీసుకొచ్చిన నేపథ్యంలో తీన్మార్ మల్లన్న అందరూ బీసీ ఇంక్లూడింగ్ ఓసీలు కూడా బీసీ వాదం బీసీ జపం చేస్తున్నారంటే అది తీన్మార్ మల్లన్న పుణ్యం.
సో నేను ఇప్పుడు కులగణన మీరు చెప్తేనే చేసిందా కాంగ్రెస్?
కాంగ్రెస్ కులగణన చేస్తా అని చెప్పిన తర్వాతనే తీన్మార్ మల్లన్న కాంగ్రెస్ లోకి వేయండు. వందకు వంద శాతం.
సో
ఇప్పుడు కులగణన చేస్తా అన్నా కానీ తప్పుల తడా చేస్తా అంటే ఊరుకోరు కదా.
సార్ ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే రాష్ట్రం అంతా ఈ బీసీ గాడుపు నడుస్తుంది, దేశంలో కూడా ఈ కులగణనకు సంబంధించిన చర్చ నడుస్తుంది, బీసీ వాదన నడుస్తుంది, అగ్రవర్ణాల ఆధిపత్యానికి సంబంధించి ఏదో పెద్ద డిస్కషన్, ఒక రెవల్యూషన్ రాబోతోంది.
ఎస్,
సో ఈ గాడుపులా మనం జర సెట్ కావచ్చు, ఈ గడుపులో మంచి పొజిషన్ పోవచ్చు అని చెప్పేసి అనుకూల వాతావరణం ఉందని ఒక్కసారిగా ఆయనకు వేరే ఏదైనా పద పద పెద్ద పదవి మీద ఆశ పుట్టి ఆయన ఏమన్నా పార్టీ పెట్టి అనుకోవచ్చా?
ఇప్పుడు ఈ ఈ ఈ పదవులే ఆశించేది ఉంటే నిజంగా తీన్మార్ మల్లన్న రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డిని జోకుతా ఉంటే మంత్రి పదవి పెద్ద విషయం కాదు మీకు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడంలో ముఖ్యంగా నలభై ఐదు నియోజకవర్గాలలో ఏది ప్రచారం చేస్తే నలభై రెండు నియోజకవర్గాల పోటీ చేసి గెలిచిన అభ్యర్థులు ఉన్నారు. అంత ఘనతున్న రాహుల్ గాంధీ స్వయంగా పిలిపించుకుని మాట్లాడిన దాఖలాలు ఉన్నాయి. రేవంత్ రెడ్డి మంత్రి పదవి ఇవ్వడం అనేది పెద్ద విషయం కాదు. రాహుల్ గాంధీ రాహుల్ గాంధీ ఇస్తాడు పిలిచి మంత్రి పదవి.
ఓకే
ఒక మంత్రి పదవి కోసం పార్టీ పెట్టాల్సిన అవసరం లేదు. కే కానీ బీసీలు డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి రాజ్యాధికారంలోకి దూరంగా ఉంటున్నారు.
ఓకే
బీసీలకు జరుగుతున్న అన్యాయం అంటే బీసీలు దాదాపుగా ఎమ్మెల్యేలు ఎంతమంది అవుతున్నారు రాష్ట్రంలో, మంత్రి మంత్రి పదవులు ఎంతమంది వస్తున్నాయి? ఇప్పుడు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అంటుంది. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ సరే తాత్కాలికంగా ఆగవచ్చు, కానీ మంత్రి పదవులలో అరవై శాతం ఉన్న బీసీలకు ఏడు మంత్రి పదవులు రావాలి. మరి మోడీ ఇచ్చి సపరేట్ ఎందుకు ఉంటున్నారు?
సరే రైట్ వెంకటేష్, అంటే ఆ లెక్కల లెక్కల కోసం పక్కన పెడదాం, మీరు పదవుల కోసం కూడా కొట్లాడుతారు అనుకుందాం జరసేపు.
దీన్ని ఎవరు ఆపుతున్నారు? ఎస్
ఇక్కడ ఇప్పుడు మీరు నిన్న అదేంది బీసీ telangana rajyadhikaara party అని పెట్టి అక్కడ స్టేజ్ మీద అందరు శైలెత్తి నిలబడ్డ నాయకులు లైన్గా నిలబడ్డారు కదా, ఆ నిలబడ్డ నాయకులలో అందరి పేర్లు చెప్పమంటే నేను ఫ్యాక్ట్ చెప్తున్నా, ఒక మల్లన్న తప్పితే మిగతా వాళ్ళు చాలా వరకు తెలియదు మనకు, ఒక సెవెంటీ ఎయిటీ పర్సెంట్.
ఎస్
అంటే
అంటే వడ్డే జాన యాదవ్, సుధ సుధగాని హరిశంకర్ గౌడ్ గారు, ఇంకా చాలా మంది సంగం సూర్యారావు గారు, వీళ్ళు బీసీల పక్షాన కొట్లాడుతున్న వ్యక్తులే, కానీ సమాజానికి తెలియకపోవచ్చు.
అదే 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 నేనేమంటున్నా, ఇప్పుడు చాలామంది స్వతంత్ర సమర యోధులు, తెలంగాణ ఉద్యమకారులు కూడా అందరూ తెలియరు వెంకటేష్.
అవునవును.
నేనేమంటున్నా, క్రౌడ్ పుల్లర్స్ కొంతమందే ఉంటారు, అండ్ దాంట్లో జనాల్ని జనాకర్షణ ఉన్న నాయకులు నేతలు కొంతమందే ఉంటారు.
ఎస్
అట్లా ఆ స్టేజ్ మీద జనాకర్షణ ఉండి పాపులారిటీ ఉండి అంత ఇమేజ్ ఉన్నటువంటి నాయకుడు ఒక మల్లన్నే కనబడుతుండు. మరి ఈ ఒక్క మల్లన్న అనే కటౌట్తోటే పార్టీని లాగగలుగుతాం అనుకుంటుర్రా? మరి రాజ్యాధికారం వస్తుంది అనుకుంటుర్రా? మిగతా నాయకులు అంత ఆ స్థాయిలో పెద్ద కటౌట్లు ఏం లేవు కదా పార్టీలో అని నేను అంటున్నా.
రైట్. నేను నేను ఒకటే సింపుల్ క్వశ్చన్ చెప్తా, అంటే మీరు చెప్పిన దానికి చిన్న ఆన్సర్ చెప్తా. తెలంగాణ రాష్ట్రంలో అసలు కేసీఆర్ తెలంగాణ బీఆర్ఎస్ టీఆర్ఎస్ అనే పార్టీ పెట్టేటప్పుడు ఎవరు ఉన్నారు వెంట? ఈ రోజు ఎవరు ఉన్నారు? నాయకు ఒక లీడర్ అనేవాడు నలుగురు నలుగురు లీడర్లను తయారు చేస్తాడు అంతే. తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి లీడర్లను తయారు చేస్తాడు. ఆయన ఆయన ఎవరు లీడర్ను చేయాలనుకుంటే వాళ్ళు ప్రజల పక్షాన ఎవరు ఉంటే వాళ్ళని లీడర్లను తయారు చేస్తారు. నలుగురు లీడర్లను తయారు చేసేవాడు లీడర్ అంతే.
ఓకే.
ఇప్పుడు లీడర్లను తీసుకొచ్చి నా పార్టీలో పెట్టుకోవడం అది అది కాదు కదా. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో అన్యాయం జరుగుతుందని చెప్తాం, బీసీ లీడర్లు లేరని చెప్తాం, బీసీ లీడర్లను తయారు చేస్తాం వందకు వంద శాతం. రేపు ramesh potharaju అనే వ్యక్తి నిజంగా ఒక సామాన్యుడు, ఒక మధ్యతరగతి కుటుంబం బిడ్డ, ఒక బీసీ బిడ్డ, సిద్దిపేట నుంచి పోటీ చేయాలనుకుంటే నీకు అవకాశం ఉంటుంది, నీకు అవకాశం వందకు వంద శాతం ఇచ్చే అవకాశం ఉంటుంది.
<laughs>
ఇలాంటి వ్యక్తులను లీడర్లు తయారు చేసే అవకాశం ఉంటుంది మా పార్టీలో.
సో అట్లా ఇప్పుడు అంటే అంత క్యాడర్ తయారు. ఇప్పుడు నేను నేను ఒకటి అంటున్నా, ఇప్పుడు జనరల్ ఇప్పటికిప్పుడు అధికారులకు రావడం అయితే మీరు ఎంత లేదన్నా సరే మల్లన్న అభిమాని కావచ్చు, కానీ ఇప్పటికిప్పుడు అధికారులకు రావడం అయితే కష్టమే కదా.
ఇప్పుడు టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని అనుకున్నాం, కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ఇచ్చింది, నిజంగా కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కావచ్చు అని చాలా మంది అనుకున్నారు.
అదే చాలా టైం పట్టింది. సో నేను నేనేమంటున్నాను
కానీ ఊపు మీద ప్రజ
అక్కడికే వస్తున్నా, నేను అక్కడికి నే నేను అక్కడికే వస్తున్నా వెంకటేష్. నేనేమంటున్నా సరే ఇప్పటికిప్పుడు ఓవర్ నైట్ ఏ పార్టీ కూడా అధికారంలోకి రాదు. సరే మీరు కేసీఆర్ తోటి పోల్చారు కాబట్టి నేను కూడా అక్కడనే మొదలు పెడుతున్నా.
అధికారంలోకి రాదు.
కేసీఆర్ లాంటి ఆయన ఏజ్ పోయేసరికన్నా మల్లన్న బీసీ రాజ్యాధికారం వచ్చి ఒక బీసీ ముఖ్యమంత్రి అయ్యే పొజిషన్ వస్తే అప్పుడు ముఖ్యమంత్రి అవుతాడు కావచ్చు. కానీ ఇప్పుడు రాబోయే ఎన్నికలలో మీ ప్రభావం ఇప్పుడు జనరల్గా ఆ పార్టీకి మనుగడ ఎప్పుడు సాధిస్తుంది? ఇప్పుడు బీఆర్ టీఆర్ఎస్ పార్టీ కూడా టీడీపీ తోటి పొత్తు పెట్టుకుంది, రకరకాల పార్టీలతోటి పొత్తులు పెట్టుకొని అలియన్స్ తోటి కొట్లాడి పార్టీ బలాన్ని మెల్లగా మెల్లగా పెంచుకుంటూ వచ్చింది. అట్లా తీన్మార్ మల్లన్నకు సంబంధించి telangana rajyadhikaara party ఇప్పటికిప్పుడు మీతోటి ఏ పార్టీ కూడా జతకట్టది అంటిల్ అన్లెస్ మీరు మీ
రైట్ రైట్ మీరు చెప్పేదానికి సింపుల్ గా సమాధానం చెప్తా. గతంలో సోషల్ మీడియా లేకపోవచ్చు, ప్రభావం లేకపోవచ్చు, ప్రతి ఒక్క నిజాన్ని ప్రజలకు చేరువేయడంలో కొంచెం ఆలస్యం ఉండవచ్చు. తెలంగాణ నినాదాన్ని కొన్ని సోషల్ మీడియా వేదికలు అప్పుడు లేవు, ఇంతగానో సోషల్ మీడియా వేదికలు లేవు, తెలంగాణ పత్రికలు కూడా సపోర్ట్ చేయలేదు. కానీ ఇప్పుడు మనకు బీసీలకంటూ పార్టీలు ఉన్నాయి. ఇప్పుడు ramesh potharaju బీసీ బిడ్డ, ఒక వెంకటేష్ బీసీ బిడ్డ, ఇంకా ఇలాంటి బీసీ బిడ్డల ఛానల్ ఎన్నో ఉన్నాయి. మనకు బీసీ వాదం గురించి చెప్పే ఛానల్ ఎన్నో ఉన్నాయి. అనునిత్యం తెల్లారు లేస్తే ఇమీడియట్లీ బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని వాట్సాప్ లో షేర్ చేసుకునే విధానం ఉన్నది ఇప్పుడు మనకు.
సో మీ బల నిరూపణ చేసుకుంటే
అంత అంత టెక్నాలజీ ఉన్న నేపథ్యంలో ఇంకా ఇంకా మనం అంటే అప్డేట్ అవుతున్నాం, మనం అప్డేట్ అయినాం ఆల్రెడీ. ఏదైనా అన్యాయం జరిగితే క్షణాల్లో తెలిసిపోతుంది. ఇలాంటి అప్డేట్ అయిన నేపథ్యం తెలంగాణ ఉద్యమ సమయంలో ఇలాంటి మనకు వాట్సాప్లు కానీ ఇంత పెద్దగా ఈ సోషల్ మీడియా వేదికలు లేవు.
సో నేనేమంటున్నా ఇప్పుడు ఏదైనా ఒక ఎన్నికల బల బల నిరూపణ చేసుకుంటే తప్పితే తర్వాత మీకు ఏదో పార్టీతో అలియన్స్ కావడం కానీ లేకపోతే మీరు ఒంటరిగానే ఎన్నేళ్ళు ముందడికి పోతారో అట్లా కూడా అవకాశం ఉండొచ్చు. నేనేమంటున్నా అంటే
వంద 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 శాతం ఒంటరిగానే పోతాము. ఏదో పార్టీకి పార్టీల మీద నమ్మకం లేకనే కదా మన పార్టీ పెట్టింది.
సో ఎన్నేళ్ళున్నా అధికార రాజ్యాధికారం దక్కేదాకా ఒంటరి పోరాటం అంటారా?
బీసీలకు రాజ్యాధికారం దక్కేదాకా బీసీని ముఖ్యమంత్రి చేయాలి.
అంటే ఇప్పుడు మళ్ళా ఏమంటున్నా ఇది రేవంత్ రెడ్డి చివరి రెడ్డి ముఖ్యమంత్రి అంటుండు డైరెక్ట్గా. మరి రేవంత్ రెడ్డి చివరి రెడ్డి ముఖ్యమంత్రి అన్నప్పుడు మరి కాంగ్రెస్ వాళ్ళే బీసీ ముఖ్యమంత్రి చేస్తారా, బీజేపీ వాళ్ళు బీసీ ముఖ్యమంత్రి చేస్తారా, లేకపోతే మళ్ళీ బీఆర్ఎస్ వస్తే బీసీ ముఖ్యమంత్రి చేస్తారనుకుంటారా? ఏ పార్టీల మీద నమ్మకం లేదు.
చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు ప్రకటి ప్రకటించిన మాత్రాన బీసీల పక్షాన ఎవరు కొట్లాడుతున్నారని సామాన్య ప్రజలైతే చూస్తున్నారు కదా.
మీరేమో అధికారులకు వచ్చే పరిస్థితి.
ఈ ఇప్పుడు ఈ తెలంగాణలో బీసీ నినాదం లేచిందంటే రేవంత్ రెడ్డి వల్ల లేచిందా, లేకపోతే కవిత రావు వల్ల లేచిందా, తీన్మార్ మల్లన్న వల్ల లేచిందా చూస్తున్నారు కదా తెలంగాణ ప్రజలైతే. ఇప్పుడు మొన్న మొన్న మంత్రి పదవులు కేటాయించారు. ఎవరు కేటాయించారు? బీసీ వల్ల కొట్లాడడం వల్ల మంత్రి పదవులు కేటాయించారు. మంత్రి పదవి పోకుండా చూసిండు. అది ఎవరు కొట్లాడడం వల్ల?
ఇక్కడ ఇంకొక ప్రశ్న, ఇప్పుడు నేనేమంటున్నా, ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకునే వ్యక్తి, సో ఎంత లేదన్నా ఒకటి యూట్యూబ్ ఛానల్ నడుపుకునే వ్యక్తి మల్లన్న సామాన్యుడు, అది ఎంత రెవెన్యూ వచ్చినా కూడా, అండ్ గతంలో ఏం రాజకీయ పరంగా పదవులు అనుభవించిన వ్యక్తి కూడా కాదు.
ఎస్.
గతంలో ఎమ్మెల్యేలుగానో మంత్రులుగానో మాజీ మంత్రి కాదు, పెద్ద మంత్రుల పదవులు ఒక పదిహేను ఇరవై ఏళ్ళు చేసినటువంటి వ్యక్తి కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ నడుపుకునేటువంటి వ్యక్తి సడన్గా ఒక పార్టీ పెట్టే స్థాయికి ఎదిగిండా? పార్టీ పెట్టడానికి వెనకాల ఎవరున్నారు? మరి పైసలు కావాలి. వాస్తవానికి రాజకీయాలు ఇవాళ పైసలు లేని రాజకీయాలు నడిచే పరిస్థితి లేదు.
ఎస్ ఎస్
అంత పెద్ద పెట్టుబడి, అంత ఆర్థిక వ్యవస్థ, ఆర్థిక బలం ఎక్కడి నుంచి వచ్చింది తీన్మార్ మల్లన్నకి? లేదు యూట్యూబ్ ఛానల్ మరి మరి బయట చాలా రకాలుగా విమర్శలు ఉన్నాయి, మరి అట్లా సంపాదించిండా?
సంపాదిస్తే ఇప్పుడు గతంలో పిఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ తొమ్మిదిన్నర సంవత్సరాలు అధికారంలో ఉన్నది. మరి కేసీఆర్ ఇప్పుడు ఆయన ప్రభుత్వం మీదే కదా కొట్లాడింది, ఎందుకు తిరగబడలేకపోయిండు? ప్రజలు తలుచుకుంటే సామాన్యుని కూడా నాయకుని చేస్తారు, ఇది నిదర్శనం. నిజంగా ఒక చిన్న సన్నకారు నుంచి అంటే ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చి వ్యక్తి లీడర్ కాకూడదు, వందల కోట్లు ఉన్నోడు మాత్రమే లీడర్ అవుతాడు. ఒకవేళ నిజంగా వందల కోట్లు ఉన్నవాడే నాయకుడు అయితే కేసీఆర్ ఎందుకు ఓడిపోయిండు, సోనియా గాంధీ ఎందుకు ఓడిపోయింది, అధికారం ఎందుకు కోల్పోయింది, కాంగ్రెస్ పార్టీ అధికారం కోల్పోయి బీజేపీ పార్టీ అధికారంలోకి ఎందుకు వచ్చింది కేంద్రంలో?
ఒక రాజకీయ పార్టీ నడిపా నీ పైసలు తీన్మార్ మల్లన్నకి ఇక్కడే అంటారు అట్లా.
రాజకీయ పార్టీ నడపాలంటే పైసలే కావాలని ఏం లేదు కదా, ప్రజలు తలుచుకుంటే రాజకీయ, ఇప్పుడు ప్రజలు కోరుకున్నారు రాజకీయ పార్టీ బీసీల కంటే ఒక రాజకీయ పార్టీ రావాలి, బీఫామ్ల కోసం పిచ్చగాలు చూసినట్టు చూస్తా ఉన్నాం. ఈ పార్టీలు మనకు బీఫామ్లు ఇయ్యాయి, ప్రతి పార్టీ కూడా మన బీ బీసీలను బిచ్చగాలను ఓటు బ్యాంకింగ్ అని చూస్తున్నది తప్ప అని ప్రజలు కోరుకుంటే పార్టీ వచ్చింది అంతే.
సో మొత్తానికి రాజ్యాధికారం ఎజెండాగా మీరు ముందు సాగబోతున్నారు. ఇప్పుడు వీళ్ళకి రైట్, ఇప్పుడు మన రామకృష్ణయ్య గారికి సంబంధించి కంక్లూజన్లు ఏం చెప్తారు ఆయన గురించి?
వంద వంద శాతం.
బీసీఎఫ్ పార్టీ
రామకృష్ణయ్య గారు అసలు ఎవరో తెలియదు తెలంగాణ ప్రజానికి, ఆ బీసీఎఫ్ పార్టీ అనేది తెలియదు, ఒకటి ఉన్నదాన్ని కూడా తెలంగాణలో తెలియదు. ఇక నాలుగు రోజులు అయితే ఆ బీసీఎఫ్ పార్టీ అనేది ఒకప్పుడు ఉండే, మల్లన్న పోతా అన్నప్పుడు కొంచెం చాలా మంది యాడ్ చేసుకున్నారు తప్పితే అంత పార్టీ సీన్ లేదని అనుకుంటారు అంతే, సింపుల్.
ఇప్పుడు ఒక చివరిగా చివరిగా మా వెంకటేష్ అంటే జూబ్లీ హిల్స్ బై ఎలక్షన్స్లో కానీ లేకపోతే ఇప్పుడు ఇప్పుడు మంచి కీలకమైన ప్రశ్న మర్చిపోయినా, ఇప్పుడు జూబ్లీ హిల్స్లో ఒక బీసీ బిడ్డని నిలబడ్డాడు అనుకుందాం, వేరే పార్టీ నుంచి బీసీ టికెట్ ఇచ్చారు అనుకుందాం, అప్పుడు ఈ తెలంగాణ రాజ్యాధికార పార్టీ వాళ్ళకి మద్దతు తెలుపుతుందా? మీరు కూడా ఇంకో బీసీ క్యాండిడేట్ పెడతారా?
ఈ ఒక విషయం రమేష్ ఏంటంటే ఇప్పుడు పక్క ఇంట్లో దుడ్డని తీసుకొచ్చి మన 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 దానిలో కట్టేసుకుంటే మన దుడ్డు అవుతుందా? ఇప్పుడు రెడ్డి కాంగ్రెస్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అంటే రెడ్డిలకు ప్రాతినిధ్యం ఇచ్చేది, రెడ్డి రెడ్డిల ఆధిపత్యం పోరు నడుస్తా ఉన్నది. అందులో బీసీ నిలబెట్టినా కానీ వాళ్ళ కింద వాళ్ళ వాళ్ళ కిందకి పోతాడు కానీ మన మన బీసీ బిడ్డ ఎట్లయితాడు? మన పార్టీ మన బీసీ మన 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 అభ్యర్థి, అందుకే కదా.
సో మొత్తంగా మల్లన్న డెసిషన్ మేకర్గా ఉండాలి, మల్లన్న అధ్యక్షుడిగా ఉన్నటువంటి పార్టీలో మాత్రమే బీసీలు వాళ్ళకి మాత్రమే మద్దతు అంటావు.
లేదు లేదు లేదు, బీసీల పార్టీ బీసీల ఆత్మగౌరవం, అందుకే ఆత్మగౌరవం వాటా అధికారం.
రేపు నాలుగు రోజులు అయితే ఇవన్నీ పటాపంచలు అవుతాయి, నిజాలన్నీ అంటే కాలమే నిర్ణయిస్తుంది వీటన్నిటికీ. ఇప్పుడు ఒక్కొక్క స్థానంలో ఏ ఏ పార్టీ బీసీలకు టికెట్ ఇచ్చింది, బీసీలకు టికెట్ ఇచ్చినటువంటి ప్రాంతంలో నిజాయితీ గల నికార్సైన బీసీలకు టికెట్లు వస్తే మరి తెలంగాణ రాజ్య సమితి వైఖరి ఎలా ఉండబోతుంది? మార్పులు చేర్పులు చేస్తుందా? నిజంగా నిజాయితీగా వాళ్ళకి మద్దతు తెలుపుతుందా?
ఏం చేస్తుంది అనేది ఒక కాలం నిర్ణయిస్తుంది కదా.
వందకు వంద శాతం తెలంగాణ రాష్ట్ర రాజ్యాధికార పార్టీ వందకు వంద శాతం బీసీలకు అధికారం తీసుకుపోయే దిశగానే ముందుకెళ్తుంది.
సో మన బీసీ బిడ్డ ఎవరో రెడ్డికి రాజ్యాధికారం మోసుకపోతా అంటే మాత్రం ఊరుకోదు అట్లా కూడా.
ఊరుకో, ఎట్లు ఊరుకుంటాం ఇప్పుడు? నువ్వు నువ్వు నేను బీసీనే, నేను కూడా బీసీనే అంటే నువ్వు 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 తీసుకుపోయేది ఎక్కడికి? నువ్వు బీసీ ప్రజలను ఓట్ల నియోజకవర్గంలో బీసీ ప్రజలను తీసుకుపోయి ఎక్కడ కూర్చుని పెడతావు? ఏడా ఓ రెడ్డి ఆయన కాళ్ళ కింద పెడతా అంటే మేము ఎట్లు ఊరుకుంటాం?
ఓకే
ఓ రావాయన కాళ్ళ కింద పెడతా అంటే మేము ఎట్లు ఊరుకుంటాం?
ఓకే
అందుకే కదా మనం పార్టీ పెట్టుకునేది.
సో మొత్తం మొత్తం కమిటీలు పార్టీ నిర్మాణం అంతా అయిపోయినట్టేనా?
మనకంటూ ఒక పార్టీ ఉండాలి, బీసీలకంటూ ఒక పార్టీ ఉండాలని పెట్టుకున్నాం.
ఇప్పుడు ఇప్పుడు మొదలు పెడతారా దుకాణం?
లేదు, ఇప్పుడే మొదలైంది ఆట, ఇప్పుడే మొదలైంది. ఇంకా రాష్ట్ర కమిటీ ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా కాలేదు. రాష్ట్ర రాష్ట్ర స్థాయి కమిటీ ఉన్నది, రేపు వరంగల్లో మీటింగ్ కూడా ఉన్నది. దానికి సంబంధించి చర్చ నడుస్తూనే ఉన్నది. వివిధ నియోజకవర్గాలలో కూడా కంటెస్టెడ్ ఎమ్మెల్యేలు, పోటీ ఎమ్మెల్యే పోటీదారులు, అంటే కొత్త నాయకులు కూడా వచ్చడానికి ఉత్సాహం చూపుతా ఉన్నారు. మండల కమిటీలు, గ్రామ కమిటీలు ప్రతి ఒక్క నియోజకవర్గం నుంచి కూడా ఫోన్లు చేస్తా ఉన్నారు. అనేక మంది వందల ఫోన్లు.
ఓకే ఓకే వెంకటేష్, అంటే ఇంకా చాలా విషయాలు ఉన్నాయి. మరొకసారి డైరెక్ట్గా నేరుగా మనం ఇంటర్వ్యూ లాంటిది ఏమైనా పెట్టుకుందాం, డిస్కషన్. చాలా విషయాలు అడగాల్సి ఉంది.
Okay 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 Ramesh.
ప్రజల పక్షాన మా ప్రేక్షకుల పక్షాన చాలా ప్రశ్నలు ఉన్నాయి. సోషల్ మీడియాలో చాలా విమర్శలు కూడా వస్తున్నాయి, వాటి గురించి కూడా మాట్లాడదాం.
విమర్శలు అన్నప్పుడు కామన్. ఇప్పుడు ఒక పని చేస్తా ఉంటే విమర్శించేటోళ్ళు విమర్శిస్తూనే ఉంటారు. కేసీఆర్ కూడా చాలా మంది తిట్టిర్రు, కానీ కేసీఆర్ చేసిన అన్యాయాన్ని గుర్తుపట్టినాం వందకు వంద శాతం. బీ ఇప్పుడు బీసీలకు జరుగుతున్న, ముఖ్యంగా బీసీలకి ఈ రాజకీయ పార్టీలు ఏం చేస్తున్నాయని కీలకంగా చెప్తున్నాం. అందుకని మన బీసీ సోదరులు కొందరు విమర్శించవచ్చు పార్టీలలో ఉండి, మేము తప్పేం తప్పేం పడతలేము.
Okay okay
వాళ్ళు నిజాలు తెలుసుకున్న రోజు వాళ్ళే రిలీవ్ అవుతారు, అంతే.
okay right, thank you thank you Venkatesh.
Okay, thank you.
Right, thank you. So చూస్తున్నారు కదా, తీన్మార్ మల్లన్న పార్టీ అయితే అంత ఆషామాషిగా ఏం పుట్టింది కాదు. ఆయన మీ అంచనాలకు అందడు. ఆల్రెడీ ప్రిపేర్ అయ్యే ఉన్నాం మేము. ప్రతి నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా మాకు క్యాడర్ ఉంది, లీడర్లు ఉన్నారు. ఆల్రెడీ పార్టీలో జాయిన్ అవ్వడానికి చాలామంది కూడా సిద్ధంగా ఉన్నారని చెప్పేసి కూడా చెప్తున్నారు. సో రాజ్యాధికారం దిశగానే పోతున్నాం, ఇంకా మిగతా విషయాలంతా కాలమే నిర్ణయిస్తుందని చెప్పేసి కూడా తీన్మార్ మల్లన్న టీం సభ్యులు అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. మనం ఇప్పటివరకు అయితే మరి తీన్మార్ మల్లన్న మీద భిన్న అభిప్రాయాలు అయితే ఉన్నాయి. ఒక మాట మీద నిలబడను, లేకపోతే రకరకాల ఇంత సడన్గా డబ్బులు ఎడికలు వచ్చినాయి, పార్టీ పెట్టి ఎంతానో, ఆయన వెనకాల ఇంకెవరో ఉండొచ్చనో. సో ఏది ఏమైనా ఒక వాదాన్ని పట్టుకుని అయితే ముందుకు పోతున్నటువంటి పరిస్థితి. మరి తీన్మార్ మల్లన్న తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో సస్టైన్ అవుతాడా? తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రాంతీయ పార్టీకి నిజంగా స్కోప్ ఉందా, హోప్ ఉందా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయండి.